అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వేదికగా జరిగే ప్రపంచ అతిపెద్ద బహిరంగ సమ్మేళనమైన మహాకుంభమేళ జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు జరగనుంది. ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసేలా జరిగే ఈ మహాఘట్టంలో విశ్వభారత్ మీడియా సంస్థకు అరుదైన అవకాశం లభించింది. మహాకుంభమేళాలో 1200 SFT విస్తీర్ణంలో స్టాల్స్ ఏర్పాటు చేసుకునే అవకాశం GeM Open Cube Technologies Private Limited దక్కించుకోగా, ఆ సంస్థ వ్యవస్థాపకులు CEO Vinod Kumar Vishwabharat మీడియాకు మార్కెటింగ్తో పాటు మీడియా పార్ట్నర్గా వ్యవహరించేందుకు బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా Vishwabharat media group chairman Balivada Ramesh GeM Open Cube Technologies Private Limited వ్యవస్థాపకులు CEO Vinod Kumar కు కృతజ్ఞతలు తెలిపారు. అటు సేవా రంగం, ఇటు ఆధ్యాత్మిక రంగాల్లో దూసుకుపోతున్న విశ్వభారత్ కు ఈ అవకాశం ఈశ్వర కృపతో సాధ్యమైందని balivada ramesh పేర్కొన్నారు. వివిఐపీలు, విఐపీలు నడయాడే ప్రధాన ఘాట్ వద్ద ఈ అవకాశం లభించడం సంతోషదాయకమన్న ఆయన, విశ్వ భవిష్యత్ Vishwa Bharat print and electronic media ద్వారా మహా కుంభమేళాపై విస్తృతంగా కవరేజ్తో పాటు మీడియా హెల్ప్ లైన్ ఏర్పాటు చేసి సేవలందిస్తామని చెప్పారు. కాగా ఈ మహా కుంభమేళాలో ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసుకోవాలనుకునే ఔత్సాహికులు సంస్థ HR Mahesh Patnaik contact number 7799242333 నెంబర్ను సంప్రదించవచ్చునని సూచించారు.